రాష్ట్రంలో త్వరలో రెండు వేల కొత్త బస్సులు అందుబాటులోకి వస్తాయని ఆర్టీసీ ఛైర్మన్ కొనకళ్ల నారాయణ తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే పదహారు వందల బస్సులు కొనుగోలు చేశామన్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణంపై అధ్యయనం చేస్తున్నామని, త్వరలో పథకాన్ని అమలు చేస్తామన్నారు. ఆర్టీసీలో ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వాటిని భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామన్నారు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించి ఆర్టీసీ బస్టాండ్లను అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తామంటున్న కొనకళ్ల నారాయణతో మా ప్రతినిధి వెంకటరమణ ముఖాముఖి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీలో కొత్త కళ కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు డిపోల్లో కొత్త బస్సులను రోడ్డెక్కిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎన్ని బస్సులను రోడ్డెక్కించారు, భవిష్యత్తులో ఎన్ని బస్సులను ఇంకా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు, ఆర్టీసీ అభివృద్ధి కోసం ఎలా కృషి చేయబోతున్నారు, అలాగే ఉద్యోగుల సమస్యలపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే విషయాలు మనతో తెలియజేస్తారనుకోని ఆర్టీసీ ఛైర్మన్ కొనకళ్ల నారాయణరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఆర్టీసీలో ఎన్ని కొత్త బస్సులను ప్రవేశపెట్టారు, ఎన్ని ఇంకా ప్రవేశపెట్టబోతున్నారు?
పదహారు వందల బస్సులుకి ఆర్డర్ ఇవ్వడం జరిగిందండి. అందులో బాడీ బిల్డింగ్ నిమిత్తంగా తొమ్మిది వందల బస్సులు ఇవ్వడం జరిగింది. బాడీ బిల్డింగ్ పూర్తి చేసుకుని తొమ్మిది వందల బస్సులు వచ్చినాయి. ఇంకా ఏడు వందల బస్సులు మనకు రావాలి. ఆ ఏడు వందల బస్సులు కూడా వచ్చిన తర్వాత వాటిని కూడా ప్రాంతాల వారీగా మనం కేటాయించడం జరుగుతుంది. రెండు వేల బస్సులు మాకు కావాలి. ఆ రెండు వేల బస్సుల కోసం ప్రభుత్వం అనుమతి కోరుతూ మేము అడిగాం. అనుమతి రాగానే ఆ రెండు వేల బస్సులు కూడా ఆర్డర్ ఇస్తాం.
ఇప్పుడు ప్రవేశపెడుతున్న ఈ బస్సులన్నీ కూడా ఎట్లా ఏ ప్రాధాన్యతగా ఎక్కువ కేటాయిస్తున్నారు? గ్రామాలకు ఎక్కువ వరకు బస్సులు లేవు. సో ఏ దేనికి మీరు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు బస్సులు కేటాయించడంలో?
అది ఆర్టీసీ యొక్క సిస్టమ్ ఏంటంటే బస్సు లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఆ బస్సు తీసేసి కొత్త బస్సు అందులో పెడతాం జరుగుతుంది. పెరిగిన రాష్ట్రానికి చాలా బస్ స్టాపులు పెరిగినాయి. ఆ బస్ స్టాపులు కొత్తగా ఏదైనా రూట్లు అవసరం అనుకుంటే ప్రజల డిమాండ్ని బట్టి కొత్త రూట్లో కూడా మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం నుంచి విద్యుత్ బస్సులు కూడా ఏడు వందల యాభై వస్తాయని చెప్పారు. సో వాటికి ఆమోదం లభించిందా, అనుమతి వచ్చిందా? ఆ టెండర్లు ఎప్పుడు పిలవబోతున్నారు, ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి?
కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యన స్కీమ్ పెట్టింది. ఎవరైతే ఎలక్ట్రిక్ బస్సులు వాడతారో వాళ్ళకి సబ్సిడీ ఇవ్వటం, గ్రీన్ ప్రోత్సాహకాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. దాన్ని మేము ఖచ్చితంగా ఉపయోగించుకుంటాం. ఆర్టీసీకి వాతావరణ కాలుష్యం లేకుండా మనకి పర్ కిలోమీటర్ ఇవాళ మాకు ఇరవై ఒక్క రూపాయలు ఖర్చు అవుతుంది. అంతకన్నా తక్కువ ఖర్చు అయితే ఆర్టీసీ లాభాల్లోకి వస్తుంది. మేము దాని లాభాల్లో తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులకే కేంద్రం నుంచి ప్రోత్సాహం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేది ఏంటంటే ప్రతి సంస్థ కూడా లాభాల దిశలోకి రావాలి, ప్రతి ఒక్కరు ఒకరు కష్టపడి పనిచేయాలి, ప్రతి సంస్థ యొక్క గౌరవం పెరగాలి, ప్రయాణికులకి ఎంతవరకు సౌకర్యం కలగజేయగలం, అందులో పనిచేసే కార్మికులకి ఎంతవరకు సౌకర్యం కలగజేయం, వీళ్ళిద్దరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళకి ఎలా సౌలభ్యం, ప్రయాణికులకి సుఖమైన ప్రయాణం, రక్షణతో ప్రయాణం, ఈ రెండు కూడా మారుమూల ప్రాంతాలు కూడా బస్సులు వెళ్లే విధంగా ఇప్పుడు ఎక్కువ ప్రాంతాలకు వెళ్లేలాగా రోడ్లు బాగు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఆర్టీసీని ఎలక్ట్రికల్ బస్సులతోనే ముందు ముందు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఎదురు చూస్తున్నారు. సో మీరు ఈ స్కీమ్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, ఎట్లా దీని గురించి?
మేము దీని గురించి అధ్యయనం చేయడం జరిగింది. కర్ణాటకలోను తెలంగాణలోను ఉచిత బస్సులు మహిళలకు ఇవ్వడం జరిగింది. ఉచిత ప్రయాణాలకు సదుపాయం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది అని అధ్యయనం చేస్తే ప్రయాణికులు పెరిగితే బస్సులు పెరగాలి, బస్సులు పెరిగితే స్టాఫ్ పెరగాలి. అంటే బస్సులు ఎక్కువ కొనాలి, ఎక్కువ స్టాఫ్ రిక్రూట్ చేసుకోవాలి. ఒకసారి ప్రకటించగానే మహిళలంతా కూడా ట్రాఫిక్ పెరుగుతుంది, వాళ్ళ ఆక్యుపెన్సీ రేటు పెరుగుతుంది, అన్ని సమాయత్తం అవుతున్నాం. మేము ఎలక్షన్ లో ఇచ్చిన హామీ మేరకు లేడీస్ కి ఉచిత బస్సు ప్రయాణం కోసం అన్ని సమకూర్చుకోగానే మేము డిక్లేర్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా బస్టాండ్లు చూస్తే కనుక చాలా అభివృద్ధి అనేది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో బాగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది, తర్వాత పట్టించుకోలేదు. సో బస్ స్టాండ్లను అభివృద్ధి చేసి అక్కడున్న సమస్యను పరిష్కరించేందుకు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
గత గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీలు చాలా వరకు కూడా పాడైపోయింది. గుడివాడ బస్ స్టాండింగ్ కి ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తే అక్కడ రెండు కోట్లు కూడా ఖర్చు పెట్టాల, బిల్లులు చేసుకుని జేబులు వేసుకున్నారు. చాలా అవకతవకలు జరిగినాయి. అవకతవకల మీద విచారణ జరిపిస్తాం. అన్ని డిపోలు కూడా మంచి వైభవం, కళాకాంతులు తీసుకురావాలి. అన్ని సదుపాయాలు కూడా కల్పించడానికి కృషి చేస్తాం.
ఆర్టీసీలో చూస్తే కనుక చాలా డ్రైవర్ల కొరత చాలా ఎక్కువ ఉంది, కండక్టర్లు అలాగే ఉంది. సో దీనివల్ల ఆ ప్రమాదాలు కూడా ఇటీవల పెరుగుతున్న పరిస్థితి ఉంది. సో ఈ నియామకం కోసం కానీ ప్రమాదాలు తగ్గించే విషయంలో కానీ మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇప్పుడు ఆర్టీసీ అంటే ఇందులో పనిచేసే కార్మికులకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. కారణం ఏంటంటే ఇది చాలా రఫ్గా కండక్టర్లు కానీ డ్రైవర్లు కానీ ఒక ఆఫీసులో ఒక బల్ల మీద కూర్చుని చేసే ఉద్యోగం కాదు ఇది. వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి బ్యాక్ పెయిన్ రావచ్చు, హార్ట్ అటాక్ రావచ్చు. వాళ్ళు చాలా మందికి ఆరోగ్య సమస్యలు ఆర్టీసీ డ్రైవర్లకి కండక్టర్లకి సహజంగా వస్తున్నాయి. దానివల్ల మాకు స్టాఫ్ షార్టేజ్ ఉంది. మేము స్టాఫ్ని ఫిలప్ చేసుకోవడం కోసం మేము అనుమతి కోసం ప్రభుత్వానికి రాసాం. ఆ ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే ఈ ఏడు వేల ఐదు వందల మంది స్టాఫ్ని ఫిలప్ చేసుకుంటే మనకు చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసింది. అది విలీన అనంతరం సమస్యలను పరిష్కరించలేదు, పైగా ఉన్న సమస్యలను కొన్ని సదుపాయాలను కూడా తొలగించింది. చాలామంది కూటమి ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్న పరిస్థితి. సో ఎట్లా సమస్యలు పరిష్కరిస్తారు?
అది గత ప్రభుత్వం యొక్క వైఫల్యం. వాళ్ళు ఏ హామీలు నెరవేర్చలేదు. ఎవరి సంక్షేమం కోసం కూడా వాళ్ళు ఆలోచించలేదు. వాళ్ళ సొంత సంక్షేమం కోసం ఆలోచించుకున్నారు. మేము ఒక్కొక్క సమస్య పరిష్కరించుకుంటా వస్తున్నాం. ఇది గవర్నమెంట్లో విలీనం అయిన తర్వాత కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. ప్రభుత్వ విధానం అందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఎలా ఉంటాయో ఆర్టీసీ కార్మికులు కూడా అలాగే ఉంటాయి.
సో ఆర్టీసీలో ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యలు పరిష్కారం సహా ఆర్టీసీని అన్ని విధాలా అభివృద్ధి చేసి లాభాల బాటలో తీసుకురావడమే తమ లక్ష్యం అని చెప్పేసి ఆర్టీసీ ఛైర్మన్ కొనకళ్ల నారాయణరావు గారు చెప్తున్నారు. కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ETV News, విజయవాడ.